హాయ్ అండి, welcome to our channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఆకుకూర మామిడికాయ పుల్లగూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, అరికెల అన్నంలోకి కానీ, దేంట్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఒకసారి అయితే అందరూ తప్పకుండా అయితే ట్రై చేయండి. దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు. ముందుగా ఆకుకూరను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండ్లు అయితే పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసాను. రెండు ఎండుమిరపకాయలు పోపు వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి బాగా వేగనివ్వాలి. బాగా కొంచెం చిటపట అనిన తర్వాత ఆనియన్ని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కల్ని బాగా కలిసేలాగా కలుపుకొని బాగా దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. ఇది పాతకాలం వంటండి. ఈ విధంగా పాతకాలంలో చేసేవాళ్ళు విలేజెస్లో ఇప్పుడు కూడా చేస్తూ ఉంటారు ఇలాగా. ఇది చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఆకుకూర పప్పు, ఆకుకూర మామిడికాయ పప్పు చేసేటప్పుడు ఈ విధంగా అయితే ఒకసారి అయితే ఈ పుల్లగూరని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఆకుకూర ఉంది కదండి, ఆకుకూరను కూడా వేసుకుంటున్నాను. నేను చిర్రాకు మూడు కట్టలు మూడు కట్టలు తోటకూర తీసుకున్నాను. ఆరు కట్టల ఆకు అయితే నేను తీసుకొని కర్రీ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఆకు అనేది కొంచెం ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు నిండా టమాటా ముక్కలను కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆకుకూర, టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు, ఆయిల్ అన్నీ బాగా కలిసేలాగా, పసుపు అన్నీ కలిసేలాగా ఈ విధంగా గరిటెతో కలుపుకొని బాగా పైకి కింద కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. చూడండి, ఆకుకూర అయితే హాఫ్ భాగం అయితే మగ్గిపోయింది. టమాటా ముక్కలు అన్నీ కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే దీంట్లో వచ్చి ఉంటుంది. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనం దీంట్లో తీసుకున్న మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకొన్ని ఆనియన్ ముక్కలు ఉన్నాయి, వాటిలన్నింటిని కూడా వేసేసుకోండి. మరలా అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మీరు బరువు తగ్గాలనుకుంటా వెయిట్ లాస్ recipes అయితే ట్రై చేస్తుంటే వాటికి అరికెల అన్నం కానీ జొన్న అన్నము, జొన్న రొట్టెలు అటువంటి ట్రై చేస్తుంటే రాగి సంగటి అవి వాటిలోకి అయితే ఈ రెసిపీ అయితే ఈ పుల్లకూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా అయితే పల్లెటూరు స్టైల్లో ట్రై చేయండి. చాలా హెల్తీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అన్నిటినీ బాగా ఒక పది నిమిషాల పాటు మగ్గనిస్తే ఈ విధంగా అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనకు పుల్లకూరకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఒక బౌల్ నిండా వాటర్ అయితే తీసి పోసుకుంటున్నాను. మీకు పుల్లకూర అనేది చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ పోసుకోండి, పలసం కావాలంటే కొన్ని ఎక్కువ పోసుకోండి. చూడండి, ఇలా వాటర్ అనేది పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికనిస్తే ఆకుకూర పుల్లకూర అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు దించుకొని చూడండి, ఉడికిపోయింది. పప్పు గుత్తితో బాగా దీన్ని ఎనుపుకోవాలి. బాగా మెదిగేదాకా మెదుపుకోండి. చూడండి, మెదుపుకున్న తర్వాత మనకు ఆకుకూర పుల్లకూర, మామిడికాయ ఆకుకూర పుల్లకూర అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో మనం ఏం పోపు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా మనమేం వాటర్ ఏం కలపమండి. దీన్ని ఏం స్టవ్ మీద పెట్టి ఉడికించాల్సిన అవసరం కూడా లేదు. మన మామిడికాయ ఆకుకూర పుల్లకూర అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.